Koteswara గారు, మొత్తం మీద సర్పంచ్ టర్మ్ ముగిసి జనవరి థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగున ముగిసింది. రెండు వేల
అది కూడా అడగండి రోజా గారు, దయచేసి ఎంపీ జడ్పీ అడగండి మీరు.
యా యా అంటే దాదాపు ఎస్ రెండేళ్లు గడుస్తూ వస్తున్నప్పటికీ ఇప్పటికీ మోక్షం కలిగింది అట్ లాస్ట్.
కాంగ్రెస్
సరే, వాళ్ళు ఇచ్చినటువంటి హామీ నలభై రెండు శాతం రిజర్వేషను అది పక్కన పెట్టేసి నార్మల్గా వెళ్తున్నప్పటికీ కూడాను ఈ మూడు వేల కోట్ల సెంట్రల్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆగిపోతాయేమో అని వాటి కోసమే ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వము ఈ ఎన్నికలకు ముందడుగు వేసింది అనేది ఒక ఆరోపణ. సో ఈ టోటల్ సినారియో పైన మీ విశ్లేషణ ఏంటి?
అది ఆరోపణ కాదు, వాస్తవం. ఎందుకు అంటే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి పదహారవ ఫైనాన్స్ కమిషన్ సిఫార్సులు అమల్లోకి వస్తాయి. ఇప్పుడు అమల్లో ఉన్నటువంటి పదిహేనవ కమిషన్ సిఫార్సుల మేరకు పంచాయతీలకు, స్థానిక సంస్థలకు నిధులు ఇవ్వాల్సి ఉంది. అయితే దానికి ఎన్నికలు జరిగితేనే అనేటువంటి ఒక షరతు ఉన్న కారణంగా అవి కంపల్సరీ. ఇక్కడ రెండు సంవత్సరాలుగా ఎన్నికలు జరగలేదని చెప్పేసి బీజేపీ నేతలు గుండెలు బాదుకుంటారు. మహారాష్ట్రలో నాలుగేళ్ల నుంచి ఎన్నికలు జరగట్లేదు. దాని గురించి వాళ్ళకి ఎందుకు గుర్తు రావట్లేదో నాకైతే అర్థం కాదు. ఓకే, అదొక రాజ
అక్కడ కూడా కోర్టు ఇష్యూ ఉండే సార్, కోర్టు ఇష్యూ ఉండే అక్కడ కూడా, కోర్టు కోర్టు ఇష్యూ.
అవును, అదేనండి నేను చెప్తున్నా. అదే అల్జాపూర్ శ్రీనివాస్ గారు, నేను అదే చెప్తున్నా. కోర్టు ఇష్యూ ఉందని వాళ్ళకి తెలుసు, రిజర్వేషన్లు యాభై శాతం దాటకూడదని వాళ్ళకి తెలుసు. అయినా ఏదో ఒక పేరుతోటి నాలుగేళ్ల నుంచి సాగి లాగిస్తూ వస్తున్నారు. ఒకటి, తెలంగాణలో యాభై శాతం రిజర్వేషన్కు సంబంధించినటువంటి జీవో చెల్లదని తెలిసిన తరువాత కూడా మహారాష్ట్రలో నోటిఫికేషన్ ఇచ్చి మరి అక్కడ ఆడుతున్నటువంటి నాటకం ఏమిటి? దాన్ని ఏమందాం? నాటకం అందామా, మహానాటకం అందామా? తెలీదా మహారాష్ట్రలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి? ఎందుకని ఆ నాటకం ఎందుకు ఆడుతా ఉంది? ఒకటి, ఇక్కడ సరే కాంగ్రెస్ అధికారంలోకి రావడం కోసం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అని చెప్పింది. మరి మీరు అధికారంలో ఉండి కూడా మీరు మహారాష్ట్రలో అదే నాటకాన్ని జరిపారు కదా, దాన్నే ఉందాం, దాన్నే రాజకీయం అందాం. అందుకని నేనేమంటున్నానంటే ఎవరు ఆడుతున్నటువంటి రాజకీయాన్ని వాళ్ళు రక్తి కట్టిస్తున్నారు. నిజానికి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉన్నటువంటిది ఎవరికీ కనపడటం లేదు. అన్నింటికీ ఇప్పుడు మొత్తం ఎటు తిరిగి ఏ వివాదం ఎటు తిరిగి వచ్చినా కానీ ఎక్కడికి వెళ్తా ఉంది? కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి దగ్గరికి చేరుతా ఉంది. ఎందుకని? సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు కావచ్చు, లేదా ఇప్పుడున్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఈ బీసీ రిజర్వేషన్స్ని పెంచాలంటే ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ చేయాల్సిందే. ఆ రాజ్యాంగ సవరణ చేస్తాము అనే మాట ఇంతవరకు బీజేపీ నాయకుల నోటి నుంచి రావట్లేదు.
అరే sir sir sorry for interruption sir.
ఎట్లా పరిష్కారం అవుతుంది చెప్పండి
మేము కులగణన చేసినాం సార్. ట్వంటీ సిక్స్ మార్చ్ తర్వాత లెక్క బయటకు వచ్చిన తర్వాత we will proceed sir.
Srinivas గారు. మీరు పెద్దవాళ్ళు, మీరు పెద్దవాళ్ళు, నేను గట్టిగా మాట్లాడితే మీరు ఇబ్బంది పడతారు. అసలు కులగణన మేము చేయం, రాష్ట్రాలదే, మాకు
అవును,
అవును, దాని తర్వాత రివైజ్ చేసుకున్నాం సార్,
కేంద్రానికి నిమిత్తం లేదని చెప్పినటువంటి వాళ్ళు మీరు
తర్వాత మార్చుకున్నాం సార్ నిర్ణయం మేము.
తర్వాత మార్చుకున్నారు. ఇప్పుడు చెప్తారేంటి?
రాహుల్ గాంధీ రా రాహుల్ గాంధీ ప్రెషర్ తట్టుకోలేక మార్చుకున్నారు.
ప్రధానమంత్రి చెప్పిండు,
రాహుల్ గాంధీ
తర్వాత తర్వాత
ప్రధానమంత్రియే చెప్పిండు చేయమని.
రాహుల్ గాంధీ ఏముంటాయి, నవ్వుతారు ఎవరైనా.
మార్చుకున్నారు మీరు, నేను అదే చెప్తా ఉంది.
రాహుల్ గాంధీ సారీ చెప్పిన వ్యక్తి ప్రెషర్ ఏముంటాయి?
తర్వాత మీరు మార్చుకోలేదని నేను అంటలా, మీరు మార్చు తర్వాత మార్చుకున్నారు కానీ మార్చుకున్నారు కానీ ఆ జనగణనలో కులగణన చేసిన తరువాత ఈ వివాదానికి తెరదించుతూ మేము అవసరమైనటువంటి రాజ్యాంగ సవరణలు చేస్తాము అనేటువంటి ఒక సాధారణ ప్రకటన, ఒక హామీ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
పార్లమెంట్లో సారీ చెప్పిన సుప్రీంకోర్టు నేను
ఇది నా ప్రశ్న. చేస్తామని చెప్తున్నారు కదా,
రైట్ టైంలో రైట్ రైట్ ప్రకటన వస్తుంది సార్. రైట్ టైంలో రైట్ ప్రకటన వస్తుంది.
అదేనండి, ఇది రైట్ టైం కాదా? ఇది ఇది రైట్ టైం కాదా?
ఇప్పుడు ఇక్కడ కాదు సార్, మా ఇంకా సర్వే నడండి సార్, కుల గణన జరగాలి సార్.
అంటే మీరు రైట్ టైం ఎప్పుడంటే
సామాజిక కులగణన రాని ముందర వచ్చిన తర్వాత దాని నుంచి ఎంత ఇవ్వాలా, ఏ ఏ సామాజిక వర్గాలకు ఇవ్వాలని మేము
అక్కర్లేదు, ఒక ప్రకటన చేయడానికి ఏముంది, ఒక ప్రిన్సిపల్. ఏమండి, మహిళా
అంటే రాష్ట్రాలు
స్పష్టంగా ముందర చేస్తాం.
రిజర్వేషన్
రాష్ట్రాలు చేసిన కులగణనని మీరేమి కన్సిడర్ చేయరా శ్రీనివాస్ గారు?
కాదు కాదు రోజా గారు, రోజా గారు వాటికి
అవి నేను చేయడం కాదు, యూనియన్ గవర్నమెంట్ చేయాలి సార్. వీళ్ళ వీళ్ళ అధికారం ఉండదు.
Yeah
వాటికి వాటికి అధికారం లేదు,
రాష్ట్రాల చేతుల్లో senses చేసే అధికారం లేదు.
yeah okay
రాష్ట్రాలకి అధికారం లేదండి,
okay
రాష్ట్ర ప్రభుత్వం చేతిలో సెన్సెస్ చేసే అధికారం లేదు.
రాష్ట్రాలకి అధికారం లేదు, అది
okay fine fine fine
రాష్ట్రాలకి అధికారం లేదు. ఒకటి నేనేమంటున్నానంటే, ఎప్పుడో అమలు జరిపేటువంటి మహిళా రిజర్వేషన్స్ గురించి ఎప్పుడో తీర్మానం చేసి మేము ఎప్పుడో ఇస్తామని చెప్పేసి జనానికి ఒక ఆశ పెట్టి ఒక అష్యూరెన్స్ ఇచ్చినటువంటి వాళ్ళు బీసీలకి మేము రిజర్వేషన్లని రాజ్యాంగబద్ధం చేస్తామనే మాట ఎందుకు రాదు? నరేంద్ర మోడీ గారు, బీసీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని చెప్తున్నారు కదా, ఎందుకు చెప్పరు? నా ప్రశ్న అది. ఎప్పుడు ఇప్పుడు మా మహిళా రిజర్వేషన్లు ఎప్పుడో కదా అమలు జరిగేది, ముందే చేసి పెట్టి కూర్చున్నారు కదా, మంచిదే, అందరు స్వాగతించారు.
okay
అదే విధంగా ఈ జనాభా బీసీ గణన తర్వాత మేము రాజ్యాంగ సవరణ చేసి ఈ సమస్యలనేవి పరిష్కరిస్తాము. అయితే దీనిలో ఉన్నటువంటి ఒక సమస్య ఏంటంటే, మహారాష్ట్రలో బంటియా కమిషన్ వేశారు. ఆ కమిషన్ వేస్తే అది చెప్పింది ఏంటంటే, మొత్తం గుండు గుత్తగా మన రాష్ట్రంలో నలభై రెండు శాతం లేకపోతే ఇంకోటి ఇంకోట అని కాకుండా ముంబైలో కేవలం ఆరు శాతం మాత్రమే ఓబీసీలు ఉన్నారు, మరికొన్ని రాష్ట్ర మరికొన్ని జిల్లాల్లో ముప్పై శాతం పైన ఉన్నారు. అందుకని ఆ జిల్లాలకు అనుగుణ్యంగా ఓబీసీ రిజర్వేషన్స్ నిర్ణయించాలని చెప్పేసి అది ఒక ఒక విధంగా చెప్పాలంటే అది ఒక శాస్త్రీయమైనటువంటి పద్ధతి.
yeah
అయినా కానీ అయినా కానీ ఆ కమిషన్ చేసినటువంటి సిఫార్సులు కూడా యాభై శాతం దాటిపోయినాయి కనుక దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి లేదు, యాభై శాతం లోపే అని చెప్పేసి నిన్న సుప్రీంకోర్టు చెప్పింది. ఆ సంగతి బీజేపీ నాయకులకు తెలుసు. అందుకని కాంగ్రెస్ మీదనో లేకపోతే ఇంకొక పార్టీ మీదనో విమర్శలు చేస్తూ ఎంతకాలం కాలం గడుపుతారు? ఒక అష్యూరెన్స్ ఇవ్వండి, ఒక అష్యూరెన్స్ ఇవ్వండి.
రైట్
ఇస్తే ఇంకో రెండేళ్ళైనా నాలుగేళ్ళైనా ఆగుతారు ఓబీసీలు. కానీ ఆ మాట రావట్లేదు కదా.
సార్, నా నా ప్రశ్న ఏంటంటే కోటేశ్వరరావు గారు, ఇప్పుడు రాష్ట్రాలకు సర్వే చేసేటువంటి అధికారం లేదు, అవి కన్సిడర్ చెయ్యరు ఇన్ కేస్.
లేదు లేదు, సర్వే చేసి సర్వే చేయటం వేరు, గణన చేయటం వేరు.
Okay okay
Survey is different from census.
okay
Census చేసేటువంటి అధికారం రాష్ట్రాలకు లేదు.
Census sense
సర్వే చేసి విద్యా ఉద్యోగాలకు సంబంధించిన
ఇప్పుడు ఆ సర్వే ఆ సర్వే ప్రకారం మరి రిజర్వేషన్ అడిగేటువంటి అధికారం, ఆ హక్కు ఉంటుందా రాష్ట్రాలకి?
లేదు లేదు లేదు.
అది యాభై శాతానికి లోపైతే యాభై శాతానికి లోపైతే చేసుకోవచ్చు, తెలుసు.
ఇవన్నీ ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు కదా, ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు.
నేను అదే చెప్తున్నా, మహారాష్ట్ర ప్రభుత్వం, మహారాష్ట్ర మహారాష్ట్ర బీజేపీ
మరి అయినప్పటికీ కూడాను ఎవరిని మభ్యపెట్టడానికి, ఎవరిని మోసం చేయడానికి ఇటువంటి ప్రయత్నాలు?
Good question.
ప్రభుత్వానికి తెలుసు, మరి బీహార్ నితీష్ కుమార్కి తెలుసు, మధ్యప్రదేశ్ బీజేపీ ప్రభుత్వానికి తెలుసు.
రోజా రోజా గారు, కోటేశ్వరరావు గారు,
మరి వాళ్ళందరూ ఎందుకు నాటకాలు ఆడారు? కాంగ్రెస్ అంటే నాటకం ఆడింది, పాపాన పేరు వదిలేదు.
Be it be it any party sir, be it any party, I'm not blaming only Congress.
Yes, అదే చెప్తున్నాను నేను. అందుకని అందరికీ తెలిసేది ఈ విషయం, అందరికీ తెలుసు. రెండోది, మీరు ఇందాక మన తమిళనాడు గురించి అడిగారు, తమిళనాడు గురించి అడిగారు, శ్రీనివాస్ గారు చెప్పారు, అల్జాపూర్ శ్రీనివాస్ గారు.
కోటేశ్వర గారు సార్ ఒక చిన్న
తమిళనాడులో కూడా విద్య విద్య ఉపాధి దానికి సంబంధించినటువంటి తప్ప స్థానిక సంస్థల ఎన్నికల్లో తమిళనాడు కూడా
పూర్తి స్థాయిలో యా ఎన్నికలకు లేదు.
లేదు.
యాభై శాతం రిజర్వేషన్కే లోబడి ఉండాలి అని సుప్రీంకోర్టు ఆల్రెడీ చెప్పేసింది.
అవును,
తమిళనాడులో కూడా యాభై శాతం మించడానికి వీల్లేదు.
ఎస్, ఓన్లీ విద్యా ఉపాధికి సంబంధించి.
విద్యా ఉపాధి అవకాశాలు వేరు. అందుకని ఇవన్నీ నేను అందుకే చెప్తున్నా, అందరికీ తెలుసు ఇవి. బీజేపీ ఏమో నిన్న మొన్నటి వరకు అసలు గణన చేయడానికే అంగీకరించలేదు. ఇప్పుడేమంటున్నారు, గణన అయిపోయిన తర్వాత మేము సరైన సమయంలో తీసుకుంటాం అంటున్నారు. ఆ ముక్క చెప్పండి, సరైన సమయంలో రాజ్యాంగ సవరణ చేస్తామని చెప్పి చెప్పండి, ఇబ్బంది ఏముంది?
యా ఎస్ ఎస్ రైట్ అండి.
అది చెప్పరు, అది చెప్పరు.
యా లింగా గారు, ఎస్ లింగా గారు.
అందుకనే రాజకీయం ఇది.